నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కార్మిక చట్టాలను కాలరాసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఏఐటియుసి నాయకులు నరసింహ ఆరోపించారు. మే 1వ తేదీ పురస్కరించుకొని కార్మిక దినోత్సవ వేడుకలను బోయిన్పల్లిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూరగాయల మార్కెట్లో ఆర్భాటంగా నిర్వహించారు. 8 గంటల పని కోసం 139 ఏళ్ల క్రితం పోరాటం చేశారని, తాజాగా కేంద్ర ప్రభుత్వం పని గంటలను పెంచేందుకు కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. కార్మికులకు సంబంధించిన చట్టాలను కూడా పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు చేసేందుకు చర్యలు చేపట్టిందని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ మే నెల చివరి వారంలో కార్మికులు సంఘటితంగా పోరాటాన్ని చేసేందుకు సిద్ధమైనట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Bowenpally market chairman Anandababu, vice chairman Devender, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వందల మంది అన్లైసెన్స్డ్ కార్మికులు ఉన్నారు. ఇంత పెద్ద మార్కెట్కి ఇంతమంది సోదరులు ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా హమాలీ సోదరులకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అది నా సమస్యగా పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను.
అదేవిధంగా ఆనంద్ గారు కూడా ఒక కార్మికుడు. నేను మా స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారి గురుగారు ఎంబడి కూడా నేను కార్మికులకు పనిచేసినాను. నేను ఒక కార్మికుని కాబట్టి కార్మికుల కష్టాలు నాకు తెలుసు. మేము మొట్టమొదటిసారిగా మేము వైస్ చైర్మన్గా మేము ఇక్కడ వచ్చినందుకు మార్కెట్కు వీళ్ళకి ఏ సమస్యలు ఉన్నా 1200 మంది హమాలీ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా 300-400 మంది హమాలీలు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము సహకారం చేస్తాము. ఏ యజమాని కూడా వీళ్ళను హింసించినా ఏం చేసినా కూడా వీళ్ళకు ఏ రాత్రి 24 గంటలు మేము వీళ్ళకు అందుబాటులో ఉంటామని మేము మనవి చేస్తూ, ఏ సమస్య వచ్చినా కూడా మేము వీళ్ళకి అన్నిటికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని మనవి చేస్తూ ఈరోజు మే డే సందర్భంగా అందరికీ మా ఒక్క ఉదయపూర్వక నమస్కారం.
అదేవిధంగా mayday శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. mayday 139 సంవత్సరాల క్రితం కార్మిక హక్కుల కోసం mayday ఏర్పాటు చేయడం జరిగింది. 8 గంటల పని విధానం కోసం mayday ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ 8 గంటల పని విధానాన్ని మార్చి 12-14 గంటల వరకు చేసుకోవచ్చు అనే పద్ధతుల్లో కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకురాబోతుంది. 4 లేబర్ కోడ్లను తీసుకురాబోతుంది. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, 44 కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పి మే 20 తారీఖున మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కూడా ఈ mayday స్ఫూర్తితో చేయబోతా ఉన్నాం. కార్మికులు అనేక పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బోయిన్పల్లి మార్కెట్లో ఉన్నటువంటి హమాలీలు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస సౌకర్యాలు, రక్షణ చట్టాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. తద్వారా వాళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ, వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ రావడానికి, అదేవిధంగా పెన్షన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చట్టాలను తీసుకురావాలని చెప్పి భవిష్యత్తులో కార్మిక హక్కుల పరిష్కారం కోసం ఏఐటీసీ తరఫున ఈ mayday స్ఫూర్తితో పోరాటం చేయడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.